ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. మనకి 18 పురాణాలు. ప్రతి పురాణంలోని ఈ 18 పురాణాల పేర్లు ఇంకా వాటిలో ఉండే శ్లోకాల సంఖ్య గురించి వివరణ ఉంది. శ్రీమద్ దేవీ భాగవతంలో ప్రథమ స్కంధంలో 3వ అధ్యాయంలో 2వ శ్లోకం మద్వయం భద్వయం చైవ భ్రత్రయం వచతుష్టయం అనాపలింగకూస్కాని పురాణాని పృథక్ పృథక్ అంటే మద్వయం మాతో మొదలయ్యే 2 పురాణాలు ఉన్నాయి. అవి మత్స్య పురాణము ఇంకా మార్కండేయ పురాణము. భద్వయం అంటే భాతో మొదలయ్యే పురాణాలు 2, అవి భాగవత పురాణము, భవిష్య పురాణము. భ్రత్రయం బ్రాతో మొదలయ్యే పురాణాలు 3, బ్రహ్మ పురాణము, బ్రహ్మ వైవర్త పురాణము, బ్రహ్మాండ పురాణము. వ చతుష్టయం అంటే వాతో 4, విష్ణు పురాణము, వాయు పురాణము, వామన పురాణము, వరాహ పురాణము. అ అగ్ని పురాణము, నా నారద పురాణము, ప పద్మ పురాణము, లిం లింగ పురాణము, గ గరుడ పురాణము, కు కూర్మ పురాణం, స్కా స్కాంద పురాణము. ఇవి 18 పురాణాలు. శ్రీమద్ భాగవతంలో 12వ స్కంధంలో 7వ అధ్యాయంలో 23, 24 శ్లోకాల్లో చెప్పారు. బ్రాహ్మం పాద్మం వైష్ణవం చ శైవం లైంగం సగారుడం నారదీయం భాగవతమాగ్నేయం స్కాంద సంగీతం భవిష్యం బ్రహ్మవైవర్తం మార్కండేయం సవామనం వారాహం మాత్స్యం కౌర్మం చ బ్రహ్మాండాఖ్యమితి త్రిషట్. అంటే బ్రహ్మపురాణము, బ్రాహ్మం అంటే, పద్మం అంటే పద్మపురాణము, వైష్ణవం అంటే విష్ణు పురాణము, శైవం అంటే శివ పురాణము, లైంగం అంటే లింగ పురాణం, గారుడం అంటే గరుడ పురాణం, నారదీయం అంటే నారద పురాణము, భాగవతం అంటే భాగవత పురాణం, ఆగ్నేయం అంటే అగ్ని పురాణము, స్కాంద అంటే స్కాంద పురాణము, భవిష్యం అంటే భవిష్య పురాణము, బ్రహ్మవైవర్తం అంటే బ్రహ్మవైవర్త పురాణము, మార్కండేయం అంటే మార్కండేయ పురాణము, వామనం అంటే వామన పురాణము, వారాహం అంటే వరాహ పురాణము, మాత్స్యం అంటే మత్స్య పురాణము, కౌర్మం అంటే కూర్మ పురాణము, బ్రహ్మాండాఖ్యం అంటే బ్రహ్మాండ పురాణము. ఇవి 18 పురాణాలు. స్వస్తి.